Hello everyone, this is Johari. Welcome back to my channel Cook with Jo Vlogs. ఇవాళ మనం ఎక్కడికి వచ్చాం చెప్పండి? ఎస్ అండి, ఆంధ్రా spice. మన తిరుపతిలో ఏఐఆర్ బైపాస్లో ఉండే ఆంధ్రా spice short period కోసం క్లోజ్ చేయబడింది, అంటే రినోవేషన్ వర్క్ వల్ల. బట్ రీసెంట్గానే ఓపెన్ చేసినారు. ఇది ఎక్కడుందంటే చూడండి, రోబో డైనర్ ఉంది కదా, దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంటుంది. రోబో డైనర్ అంటే తిరుపతిలో ఫేమస్ రెస్టారెంట్ కదా. ఇది దేనికి ఫేమస్ చెప్పండి? Yes, robots. ఇక్కడ సర్వింగ్ అంతా రోబోస్ ద్వారా చేయబడుతుందండి. ఇక్కడ కూడా మేము వెళ్ళాము ఒకసారి. బట్ ఈరోజు ఆంధ్రా స్పైస్లో డైన్ చేద్దామని చెప్పి ఇక్కడికి వెళ్తున్నాము. ఇంతకుముందు కూడా ఈ రెస్టారెంట్ సేమ్ ప్లేస్లోనే ఉంది. బట్ ఇప్పుడైతే చాలా చేంజెస్ చేసినారు. కింద ఫాస్ట్ ఫుడ్స్ లాగా కూడా టేక్ అవేది కూడా ఉంది. బట్ మనం డైన్ చేయాలంటే పైన మాత్రం ఉంటుంది, టూ ఫ్లోర్స్లో. సో మేము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఇప్పుడు. లిఫ్ట్ ఉంది ఇక్కడ, లిఫ్ట్ ప్లస్ స్టేర్ కేస్ రెండు ఉన్నాయి. మనం లిఫ్ట్లో వెళ్తున్నాము. మమ్మల్ని రిసీవ్ చేసుకున్న పర్సన్ నేరుగా మాకు డైనింగ్ హాల్కి తీసుకెళ్ళి టేబుల్స్ చూపించినారు. మేము మాకు ఇష్టమైన టేబుల్ మీద కూర్చున్నాము. నెక్స్ట్ ఇంక ఇక్కడ కూర్చున్నాక మేము మెనూ కార్డ్ చూసి ఆర్డర్ ఇచ్చాము. ఏమేమి ఆర్డర్ చేసామో చూడండి మీరే. మనం ఏం ఆర్డర్ ఇచ్చినా కానీ ముందుగా దర్శనం ఇచ్చేది మాత్రం సాలెడ్ ఆఫ్ కోర్స్. సో సాలెడ్లో కుక్యూంబర్ అండ్ ఆనియన్ పీస్ పెట్టారు, ఇంకా లెమన్ పెట్టినారు. ముందుగానే లెమన్ దానిపైన స్క్వీజ్ చేసి రెడీగా పెట్టుకున్నాం మేము. మధ్య మధ్యలో నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈలోగా మా ఆర్డర్ కూడా వచ్చేసింది. ఫస్ట్ అయితే మేము ఇక్కడ స్టార్టర్లో గార్లిక్ చికెన్ ఆర్డర్ చేసుకున్నాము. ఇది చాలా టెండర్గా బాగా జ్యూసీగా ఉంది. మేము కొంచెం సెమీ గ్రేవీ టైప్ పెట్టమంటాం ఎప్పుడు కానీ గార్లిక్ చికెన్ని. స్టార్టర్ లాగానే కాకుండా మేము బటర్ నాన్తో కూడా దీన్ని ఎంజాయ్ చేస్తాము. At the same time paneer butter masala కూడా ఆర్డర్ చేసుకున్నాము. మా వాడికి పనీర్ అంటే ఇష్టం కనుక. సో ఈ బటర్ నాన్తో మేము paneer butter masala and garlic chicken first తినేసినాక ఇంకో ఆర్డర్ కూడా వచ్చేసింది. అదేంటంటే తందూరి చికెన్. అస్సలు ఈ పీసెస్ అయితే ఉన్నాయి, టేస్ట్ సూపర్గా ఉంది అసలు. ఇంకేం బిర్యానీ కూడా అవసరం లేదు అసలు. ఈ పీసెస్ కనుక తినేస్తే ఫుల్ ఫ్లెడ్జ్గా బాగా సాటిస్ఫై అయిపోతామన్నమాట. అంత టేస్టీగా ఉంది ఇది. ఈ ఐటమ్స్ అన్నీ ఫినిష్ చేసుకున్నాక ఇంకా డెజర్ట్లో ఆప్రికాట్ డెజర్ట్ అనేది కనిపించింది. సో దీన్ని ఆర్డర్ చేసుకున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంది దీని టేస్ట్ అయితే. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చింటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. మీరు కూడా తప్పకుండా తిరుపతి వస్తే ఆంధ్రా spice విజిట్ చేయండి. బాయ్.